ఈ రోజు నుండి మనకు జ్యేష్ఠ మాసం ప్రారంభమైందండి. జ్యేష్ఠ మాసం అనగానే అందరు భయపడుతూ ఉంటారు. జ్యేష్ఠ మాసము అంటే అదేదో పనికిరాని మాసం అన్నట్టు, లేకపోతే ఇంకా ఏదో రకమైన నెగటివ్ ఫీలింగ్తోనూ ఉంటూ ఉంటారు. అసలు ఎందుకు ఆ జ్యేష్ఠ మాసం గురించి మనకు నెగటివ్ థింకింగ్ అనేది వస్తుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ముందుగా మహిళా లోకానికి స్వాగతం, అందరికీ నమస్కారం. అయితే జ్యేష్ఠము అంటే జ్యేష్ఠ అంటే పెద్ద అనే అర్థం, దాంట్లో నెగటివ్ ఏమీ లేదండి. కాకపోతే మనకు వర్షాకాలం ప్రారంభమవుతుంది కాబట్టి శుభకార్యాలు అట్లాంటివి ఏమీ చెయ్యము. బయటికి వెళ్ళడానికి మనకు చికాకుగా ఉంటుంది. వాతావరణంలో మార్పులు చేయబట్టి మనము ఏ పని చేద్దామన్నా కానీ వర్షాల వల్ల ఆటంకం కలగడం వల్ల మనకి ఇబ్బంది అనిపిస్తుంది. కాబట్టి మనం ఈ జ్యేష్ఠ మాసాన్ని ఒక పవిత్రమైన మాసంగా భావించం. కానీ ఇది కూడా చాలా పవిత్రమైన మాసం, బ్రహ్మదేవుడికి ప్రీతి పాత్రమైన మాసం ఇది. జ్యేష్ఠ మాసం పెద్ద మాసం అంటారు. ఎందుకు జ్యేష్ఠ అంటేనే పెద్ద అని అర్థం. జ్యేష్ఠ పుత్రుడు అంటారు ఇంట్లో పెద్ద కొడుకును, జ్యేష్ఠ పుత్రిక అంటారు పెద్ద బిడ్డని. అంటే అదొక మంచి పదము. కానీ జ్యేష్ఠక్క అంటారు లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవిని ఎవరు ఆహ్వానించారు కాబట్టి జ్యేష్ఠ మాసానికి కూడా అదే విధమైన మనకు భావన కలుగుతూ ఉందన్నమాట. లక్ష్మీదేవి చిన్నామె, జ్యేష్ఠాదేవి పెద్దామె. కాబట్టి జ్యేష్ఠాదేవిని ఎవరు ఆదరించరు కాబట్టి జ్యేష్ఠ మాసాన్ని కూడా ఆ విధంగా మనకొక నెగటివ్ అనేది మన మైండ్లో ఉందన్నమాట. కానీ అలాంటిది ఏమీ లేదు. జ్యేష్ఠ మాసం కూడా పవిత్రమైంది. ఈ మాసంలో మనము బ్రహ్మదేవుణ్ణి స్మరించుకోవాలని పురాణాలు తెలియజేస్తాయి. అంటే సమస్త సృష్టికర్త బ్రహ్మదేవుడు, బ్రహ్మను సృష్టించిన వాడు శ్రీమన్ మహావిష్ణువు. కాబట్టి బ్రహ్మదేవుడికి ఏ విధమైన గుళ్ళు కానీ పూజా కార్యక్రమాలు, వ్రతాలు, నోములు ఉండవు. కాబట్టి కేవలము స్మరణ చేసి ఇటువంటి శరీరాన్ని సృష్టించి మనకు ఇచ్చిన బ్రహ్మదేవుడికి మనము కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు చేసుకోవాలి ఈ మాసంలో అని చెప్తాయి పురాణాలు. కాబట్టి ఆ పని చేస్తే మనం బ్రహ్మదేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతామట. తద్వారా సరస్వతి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే స్కూళ్ళకు పిల్లలు ఇప్పుడే కదా వెళ్తూ ఉంటారు, స్టార్ట్ అవుతాయి. కాబట్టి మనము ఆ విధంగా సరస్వతీదేవిని ఆరాధిస్తూ ఉంటాం కాబట్టి ఆ బ్రహ్మదేవుణ్ణి సం మనం స్మరించుకొని సరస్వతిని ఆరాధించడం వల్ల మన పిల్లలకు విద్యా బుద్ధులు చక్కగా ఉత్తమమైన విద్య ప్రాప్తిస్తుంది అని కూడా మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా విష్ణువుకు విష్ణువు సమస్త సృష్టికర్త అయిన బ్రహ్మను సృష్టించాడు కాబట్టి విష్ణు సహస్రనామము ఈ మాసంలో చదివితే అనేక అనంతమైన పుణ్యం కలుగుతుంది, ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మన పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి మనం ఆ విధంగా చేయాలి. అయితే మరి ఇంకా జ్యేష్ఠ నక్షత్రము, జ్యేష్ఠ అనేది నెగటివ్ అనుకుంటారు. ఎందుకు అట్లా వచ్చిందంటే జ్యేష్ఠ మాసంలో మంచి రోజులు ఉండకపోతే ఎక్కువ వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి మనం శుభకార్యాలు చేయము కాబట్టి ఈ మాసాన్ని మనము ఒక పెద్ద లెక్కలోకి తీసుకోమన్నమాట. ఇది ఎప్పుడు వస్తుంది, వస్తుంది వస్తుంది అంటే ఎప్పుడు వెళ్తుంది వెళ్ళిపోతుంది అనే భావన కలుగుతుంది. అదే శ్రావణ మాసం అంటే వస్తుంది అనగానే మనం రెడీగా ఉంటాం, ఏమేం చేయాలి ఏమేం చేయాలి అనేది. కానీ ఈ మాసానికి ఈ విధమైన ఇబ్బంది వాతావరణంలో ఉండే ఇబ్బందుల వల్ల. కానీ ఈ మాసము మనకు రైతులకు ఎంతో ఆనందాన్ని ఇచ్చే మాసం. ఎందుకంటే వాళ్ళు నాట్లు వేసుకోవడము, వాళ్ళ పనులు ప్రారంభిస్తారు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. మనం ఇంట్లో కూర్చొని వ్రతాలు పూజలు చేసి పుణ్యం సంపాదించుకోవాలనుకునే వాళ్ళకి వ్రతాలు నోములు లేవు కాబట్టి ఆ విధమైన భావన అంతే. కానీ మరి ఇంకొక విశేషం ఏంటి అంటే జ్యేష్ఠ నక్షత్రం అంటే కూడా కొంతమంది భయపడుతూ ఉంటారు. కానీ అటువంటిది ఏమీ లేదు అని మన శాస్త్ర పండితులు చక్కగా క్లియర్గా చెప్తూనే ఉన్నారు. అన్ని నక్షత్రాల్లాగానే జ్యేష్ఠ నక్షత్రం కూడా. అయినప్పటికీ జ్యేష్ఠ నక్షత్రం మనము వివాహాలు జరిపినప్పుడు ఏమంటారంటే జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రం ఉన్నవాళ్ళు జ్యేష్ఠ పుత్రుడు కానీ పుత్రిక కానీ ఉంటే ముగ్గురు జ్యేష్ఠ అయినప్పుడు ఆ వివాహాలు చేయకూడదని చెప్తారు. అంతేగాని ప్రత్యేకంగా జ్యేష్ఠ నక్షత్రం ఉన్న వాళ్ళని చేసుకోకూడదనేది కానీ జ్యేష్ఠ మాసంలో వివాహాలు చేయకూడదని కానీ ఎక్కడ ఏ శాస్త్రంలో తెలియజేయలేదు. కాబట్టి మనం దాని గురించి అంత నెగటివ్గా ఆలోచించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం కూడా లేదు. అయితే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఆ నక్షత్రంలో వేరే ఇతర నక్షత్రాలకు మనము గుణాలు కలవాలని చూస్తూ ఉంటారు పంచాంగకర్తలు. అట్లా చాలా నక్షత్రాలతోని కలవడం అనేది, జ్యేష్ఠ నక్షత్రానికి కలిసి రావడం అనేది కొంచెం అరుదు అన్నమాట. కేవలం కొన్ని నక్షత్రాలకే అది పరిమితమై ఉంది కాబట్టి ఎక్కువ మందికి కలవకపోవడం వల్ల జ్యేష్ఠ నక్షత్రము అనే భావన కలుగుతుందే తప్ప జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కానీ జ్యేష్ఠులు కానీ ఎవరికైనా కూడా ప్రత్యేకమైన ఇబ్బందులు ఏముండవు, అందరిలాగానే వాళ్ళు కూడా. అయితే మనకి త్రీ జ్యేష్ఠ అంటారు. జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠపుత్రుడికి జ్యేష్ఠ నక్షత్రం ఉన్నప్పుడు వివాహాలు చేయకూడదు. ఇది ఒకటే మనకు నిషేధం, అంతే తప్ప వేరే విషయాల్లో లేదండి. ఈ మాసంలో మనకు మూడాలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఎటువంటి శుభకార్యాలు చెయ్యము. కాబట్టి ప్రశాంతంగా భగవంతుణ్ణి ప్రార్థించడం వల్ల, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మనకు అనంతమైన పుణ్యం కలుగుతుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి చక్కగా దానాలు చేయాలి, నీళ్లు దానం చేయాలట. నీళ్లు, అన్నదానము, వస్త్రదానము, చెప్పులు, గొడుగు ఇలాంటి దానం చేయడం వల్ల ఈ మాసంలో మనకు ఎన్నో జన్మల, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. అంటే ఈ మాసంలో చేయదగినవి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ఈ మాసంలో ఈ విధంగా కనీసం నీళ్ళైనా దానం చేయాలి అంటారు. అంటే ఒక్కొక్కసారి మనం నీళ్లు దానం చేద్దామన్నా కూడా పుచ్చుకునే వాళ్ళు ఎవరు లభించరు. కాబట్టి అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా మనము ఎవరికైనా ఏదైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉండి అలా వాళ్ళను ఆదరించి వాళ్లకు సేవ చేసి, అంటే సకల జీవ సేవనే మాధవ సేవ. భగవంతుడికి సేవ చేయడము అంటే అతను సృష్టించిన ఈ జీవులకు, పక్షులకు, పా ఆవులకు, దేనికైనా ఆహారాన్ని ఇవ్వడం, ఇవన్నీ కూడా మనము చేసే మంచి పనులు అన్నమాట. ఈ పనులు చేయడం వల్ల ఆ శ్రీ మహావిష్ణువు ప్రీతిపాత్రుడు అవుతాడు, మనను భక్తుడిగా స్వీకరిస్తాడు. కాబట్టి ఆయన అనుగ్రహం కోసం మనం ఈ పనులు చేయాలి. మరి ఇవన్నీ మంచి విషయాలు కాబట్టి అందరం తప్పకుండా చేయడానికి ప్రయత్నిద్దాం. మన ఆ శ్రీమన్నారాయణ యొక్క, బ్రహ్మదేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.